Doctor BR Ambedkar Konaseema జిల్లా పి గన్నవరం నియోజకవర్గం ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ దిష్టిబొమ్మను తగలబెట్టడంపై నియోజకవర్గ స్థాయి జనసేన నాయకులు, కార్యకర్తలు మండిపడ్డారు. ఎమ్మెల్యే కొండేటి పవన్ కళ్యాణ్ గ్రామ వాలంటీర్లను ఉద్దేశించి మాట్లాడిన మాటలను వక్రీకరించి వాలంటీర్లను రెచ్చగొడుతూ వారితో పవన్ కళ్యాణ్ దిష్టిబొమ్మలను తగలబెట్టించడం లాంటి హేయమైన చర్యలను మానుకోవాలని, వెంటనే బహిరంగ క్షమాపణలు తెలపాలని డిమాండ్ చేశారు. సెక్షన్ 30 అమలులో ఉండగా వైసీపీ కండువా కప్పుకొని నగరం నడిబొడ్డులో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ దిష్టిబొమ్మను తగలబెట్టిన ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబుపై కేసు నమోదు చేయాలని స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
శాసనసభ్యులు శ్రీ కొండేటి చిట్టిబాబు గారు నగరం గ్రామంలో తన సొంత గ్రామంలో వాలంటీర్లు అందరినీ మభ్యపెట్టి జాతీయ రహదారిని నిర్బంధించి పవన్ కళ్యాణ్ గారి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఆయన ఎందుకు దగ్ధం చేశారో మాకైతే అర్థం అవ్వలేదు. పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏమిటి? కొంతమంది వాలంటీర్లు, కొంతమంది మాత్రమే వాలంటీర్లు ఇలా పాల్గొన్నారు అక్రమాలకే అని తెలియజేశారు. అది ఏ వ్యవస్థలోనే ఉంటుంది. కాకపోతే మన నియోజకవర్గ శాసనసభ్యుల వారికి అది అర్థం అవ్వలేదేమో అనుకుంటున్నాం. ఆయనకి సొంత గ్రామం కాబట్టి వాలంటీర్లు అందరూ మభ్యపెట్టి రాస్తారోకో చేసి జాతీయ రహదారిని దిగ్బంధనం చేసి సెక్షన్ 30ని వైలేట్ చేసి ధర్నా నిర్వహించారు. ధర్నా నిర్వహించి పవన్ కళ్యాణ్ గారి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. కాబట్టి ఆయన మీద తక్షణమే చర్య తీసుకోవాలని పోలీసు అధికారులు కోరుచున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు చెప్పిన కొన్ని ఉదాహరణలు ఇదిగో మీకు రిటర్న్గా కూడా ఇస్తున్నాం. 50 మంది వాలంటీర్లు చేసిన అకృత్యాలు, 50 రకాల అకృత్యాలు ఇవి, కేవలం కొన్ని మాత్రమే ఇవి. ఇలాంటివి కోకొల్లులు ఈ వాలంటీర్ ముసుగులో చేస్తున్నారు. వాళ్ళు చేసిన అకృత్యాలను ఆయన ప్రస్తావించారు. దానికి పార్టీ పరంగా రంగు పులిమి ఎండిఓల్ని, సెక్రటరీని పురమాయించి వాలంటీర్లందరినీ మభ్యపెట్టి తీసుకొచ్చి నిరసన కార్యక్రమంలో దిష్టిబొమ్మ దగ్ధాలు చేయిస్తున్నారు. అలాగే ఈరోజు పి గన్నవరం 3 రోజుల జంక్షన్లో కూడా ఆయన వెనకుండి కార్యక్రమం నడిపించాడు, ఆయన ఎదురు రాకుండా. ఇలాంటి వాలంటీర్ల మీద తక్షణమే పోలీసు అధికారులు చర్యలు తీసుకోవాలి. సెక్షన్ 30 వైలేట్ చేసినందుకు, రాస్తారోకో చేసినందుకు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని జనసేన పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.
చాలా దుర్దినం. నిన్న జరిగినటువంటి విషయంలో చాలా బాధాకరం. పవన్ కళ్యాణ్ గారు లాంటి నీతి నిజాయితీవంతుడు, అత్యంత మేధావిగా పరిణతి చెందిన రాజకీయ నాయకుడిగా మరి ప్రజాస్వామ్యంలోకి మరి క్షేత్రస్థాయిలో మరి ఈవేళ ప్రచారం చేస్తున్న పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం చేస్తున్న అకృత్యాలను ఎండగడుతూ కార్యక్రమం చేస్తున్నటువంటి తరుణంలో మరి నిన్న వాలంటరీ వ్యవస్థ గురించి మాట్లాడితే అదేదో పెద్ద నేరంలాగా ఘోరంలా మాట్లాడారు. వాలంటరీ వ్యవస్థ అనేది అంతా నిజాయితీగా నిక్కచ్చిగా జరిగే కార్యక్రమం కాదు. ఇప్పుడే మా పెద్దలు చెప్పారు, 52, 54 కేసులు పరిమితిలో అనేకమైనటువంటి ఇబ్బందులు పెడుతున్నారు ప్రజల్ని. వాలంటరీ వ్యవస్థని అది ఒక ముసుగులో, ప్రజాస్వామ్య ముసుగులో మరి ఈ వైఎస్ఆర్ పార్టీ మరి రూపొందించి రానున్న రోజుల్లో ఎలక్షన్కి వీళ్ళనే వాడుకునేలాగా మరి ఈవేళ సపోర్ట్ చేసి లేని విషయాన్ని కొండంతలు చేసి మరి వాళ్ళని రెచ్చగొట్టే విధంగా చేస్తున్నారు. కాబట్టి ఇది చాలా దురదృష్టకరం. మరి ఎమ్మెల్యే లాంటి వ్యక్తులు మరి బొమ్మను అండితే మేము కూడా క్షేత్రస్థాయిలో ప్రజలందరినీ తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ మీద జరుగుతున్న అకృత్యాల్ని లేకపోతే అవమానకరమైన పనుల్ని మేము కూడా వైఎస్ఆర్ పార్టీ పెద్దల్ని, వైఎస్ఆర్ సీఎంని జగన్మోహన్ రెడ్డి కూడా బొమ్మను కూడా అంటించే పరిస్థితి మేము చేస్తాం. అది కాదు, ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ కోనసీమ ప్రాంతంలో ఈవేళ రెచ్చగొట్టే ధోరణి ఈ యొక్క కోనసీమలో మరి పి గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు చేయడం చాలా దురదృష్టకరం. బొమ్మను అంటించడం చాలా దురదృష్టకరం. 10 నిమిషాల్లో మేము సీఎం గారి బొమ్మని అంటించే పరిస్థితి ఉంది. అంత ఆగ్రహవేశాలు రాకుండా మీరు మరి ముందస్తు చర్యలు చేసి ప్రభుత్వం వారు, పోలీస్ వ్యవస్థ కూడా ముందుకు రావాలని చెప్పి.